రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా నూట యాభై రూపాయల వరకు కూడా కిలో సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూరు రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక పూర్ణిమ విషయానికి వస్తే తొంభై రూపాయలతో ఉండి నూట పది నూట ఇరవై రూపాయల దాకా పూర్ణిమ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పూర్ణిమ ఎల్లో పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి తొంభై రూపాయల నుండి తొంభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల దాకా top number one quality number one ఉంటే నూట ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం తొంభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ. ఒకటి రెండు బ్యాగులు శాంపుల్ బ్యాగ్ శాంపుల్ పూలు మాత్రమే పన్నెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా పది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి పదహైదు రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి నూరు రూపాయలు, వైలెట్ చామంతి వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి డెబ్బై రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై ఐదు రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే నలభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోయాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పది పన్నెండు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పదమూడు రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయల నుండి నూట పది రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి వంద రూపాయలు, పూర్ణిమ ఎల్లో వచ్చేసి తొంభై రూపాయలు, ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి వచ్చేసి అరవై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి ఈరోజు కోలార్ మార్కెట్లో మనకు యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు ధర పలికింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పద్నాలుగు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో ఉదయం పదకొండు గంటల పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు ఆ, బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిల్లో పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇదండి ఈరోజు సమాచారం.